కర్నూలు జిల్లా కోడుమూరు వైసీపీలో చిచ్చు రాజుకుంది. ఇన్ఛార్జిగా ఆదిమూలపు సతీష్ను నియమించడంతో ఎమ్మెల్యే సుధాకర్ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మధ్య దూరం మరింత పెరిగింది. అధికారిక కార్యక్రమాలకు కూడా తనను ఆహ్వానించకపోవడంపై ఆగ్రహంతో రగిలిపోతున్నారు ఎమ్మెల్యే. మరోవైపు ఆదిమూలపు సతీష్ స్థానికేతరుడనే అంశాన్ని తెరపైకొచ్చింది. సతీష్కి వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్నారు వైసీపీలోని అతని ప్రత్యర్థులు.
కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ కొత్త ఇన్ఛార్జిగా ఆదిమూలపు సతీష్ నియామకం ఆ పార్టీలో అగ్గిరాజేసింది. మాజీ ఇన్ఛార్జ్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డితో కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సతీష్. వీరిద్దరూ కలిసి సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ను పూర్తిగా దూరం పెట్టారు. పార్టీ కార్యక్రమాలకే కాదు, అధికారిక కార్యకలాపాలకు కూడా ఎమ్మెల్యేను పిలవడం లేదు. తాజాగా కర్నూలు మండలం వెంకాయపల్లిలో రేణుకాయల్లమ్మ ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం జరిగింది. దీనికి సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ను ఆహ్వానించలేదు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వైసీపీ ఇన్ఛార్జ్ సతీష్, మాజీ ఇన్ఛార్జ్ హర్షవర్ధన్పై ఆగ్రహంతో రగిలిపోతోంది ఎమ్మెల్యే వర్గం. కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మరో వివాదం మొదలైంది. ఆదిమూలపు సతీష్ నాన్ లోకల్ అనే అంశం తెరపైకొచ్చింది. ఈ విషయంలో మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ వర్గీయులు ఏకంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఆదిమూలపు సతీష్ది ప్రకాశం జిల్లా. అయితే దశాబ్దాల క్రితం కర్నూలు వచ్చి స్థిరపడ్డారు. కర్నూలులో విద్యాసంస్థలు నడుపుతున్నారు. కానీ ఇప్పుడు సతీష్ స్థానికేతరుడు అనే ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. కర్నూలుతో పాటు కోడుమూరులో సతీష్కు వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్నారు వైసీపీలోని అతడి ప్రత్యర్థి వర్గం. ఇటీవల వరకు కోడుమూరులో రెండు గ్రూపులు ఉండేవి. ఎమ్మెల్యే సుధాకర్, కుడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మధ్య వివాదాలున్నాయి. పరస్పర ఆరోపణలు, కేసులతో 4.5 ఏళ్లు గడిచిపోయాయి. ఈ క్రమంలో సుధాకర్ను వ్యతిరేకిస్తున్న హర్షవర్ధన్ రెడ్డి కోడుమూరు ఎమ్మెల్యే సీటు కోసం చాలా ప్రయత్నాలు చేశారు. అతనే కాదు, ఈ సీటుపై చాలామంది ఆశలు పెట్టుకున్నారు. మాజీ ఎమ్మెల్యేలు మణిగాంధీ, మురళీకృష్ణ, మాజీ ఎమ్మెల్యే మదన్ గోపాల్ కుమార్తె గీతాశ్రీ ఈ సీటు కోసం గట్టిగానే ప్రయత్నించారు. ఇలాంటి పరిస్థితుల్లో మంత్రి ఆదిమూలపు సురేష్ సోదరుడైన సతీష్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది వైసీపీ అధినాయకత్వం. దీంతో ఆశావహులంతా నిరుత్సాహపడిపోయారు. ఇక్కడ వైసీపీ 5 వర్గాలుగా విడిపోయింది. సతీష్ వాళ్లకు ఉమ్మడి శత్రువుగా మారిపోయారు. సతీష్ను వ్యతిరేకిస్తున్న వాళ్లంతా అతను స్థానికేతరుడనే అంశాన్ని లేవనెత్తుతున్నారు.